పాకిస్తాన్కి చెందినటువంటి 20,000 మంది సైనికులు ఇప్పుడు గాజాలోకి అయితే వెళ్ళబోతున్నారు. గాజాలో ఈ 20,000 మంది అంతర్గతంగా పనిచేస్తూ హమాస్ని కట్టడి చేయడానికి, ముఖ్యంగా హమాస్ని కట్టడి చేయడం అంటే ఆయుధాలు లేకుండా ఏదైతే ఒప్పందం జరిగిందో హమాస్ ఆయుధాలు పూర్తిగా విడనాడాలని ఇజ్రాయెల్ చెప్పింది, అమెరికా కూడా చెప్పింది కదా ఆ 20 అంశాల ఫార్మాట్ ఏదైతే ఉందో ఆ ఫార్మాట్లో. ఆ విధంగానే ఇప్పుడు ఈ 20,000 సైన్యం గాజాలో హమాస్ని పూర్తిగా నిరాయుధీకరణ చేయడమే కాకుండా అక్కడ ఎటువంటి మానవతా సహాయం ఆగకుండా చేయడానికి కూడా ఇప్పుడు 20,000 మంది సైన్యం ఉపయోగపడతారు. దీనికి సంబంధించి ఇజ్రాయెల్కి చెందినటువంటి మొసాదు, అమెరికాకి చెందినటువంటి CIA, అలాగే పాకిస్తాన్కి చెందినటువంటి రక్షణ అధికారులు, ముఖ్యంగా ఆసిఫ్ మునీరు, ఈ అధికారుల మధ్య వచ్చేసి ఒక రహస్య భేటీ జరిగింది. ఆ భేటీలో ఇజ్రాయెల్, అమెరికా పాకిస్తాన్ దళాలకి కొంత ఆర్థిక సహాయం కూడా చేస్తాయని మాట ఇచ్చాయంట. ముఖ్యంగా హమాస్ని నిరాయుధీకరణ చేయాలి అంటే హమాస్ ఆయుధాలు వదిలేసే విధంగా పాకిస్తాన్ సైన్యం అక్కడ పనిచేస్తుంది. అలాగే పాలస్తీనీలకి ఆహారం అందే విధంగా వారికి కావలసినటువంటి మినిమం సౌకర్యాలు, మౌలిక వసతులు కల్పించే విధంగా ఈ సైన్యం అయితే అక్కడ పనిచేస్తుందని ఇప్పుడు ఇజ్రాయెల్ మీడియా కూడా అభివర్ణించింది. ముఖ్యంగా అమెరికాకి ఇజ్రాయెల్కి ఎటువంటి ఇబ్బంది రాకుండా వాళ్ళ యొక్క ఒప్పందం ఏదైతే జరిగిందో ఆ ఒప్పందానికి అనుగుణంగా పాకిస్తాన్ సైన్యం అయితే అక్కడ పనిచేయడానికి అయితే ఇప్పుడు వెళ్ళబోతుంది. అయితే ఇప్పుడు అక్కడ హమాస్ కూడా దీన్ని అంగీకరించింది. కాకపోతే మరి హమాస్ నిరాయుధీకరణ చేస్తుందా లేదన్నది కొన్ని రోజులు ఆగాల్సిందే. ఒకవేళ హమాస్ గనక ఆయుధాలు విడిచిపెట్టకపోతే మళ్ళీ ఇజ్రాయెల్ అయితే గాజా మీద విజృంభించే అవకాశం ఉంటుంది. తద్వారా మళ్ళీ పాకిస్తాన్ సైన్యం అక్కడ ఇబ్బందులు పడే అవకాశం కూడా ఉంటుంది.